హాయ్ దోస్తులు, welcome to Suma Gnani vlogs. ఈరోజు వీడియో వచ్చేసి భద్రకాళి టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈరోజు స్పెషల్ ఏంటో మీకు తెలుసు కదా ఫ్రెండ్స్, మృగశిర అంటే ఈరోజు ఫిష్ చేపలు వండుకొని తింటారు. ఇంకా ఈరోజు చేపల మందు కూడా వేస్తారు. మనం చేపలు తినకపోయినా కూడా ఇంకా ముద్ద ఇంగువ ఉంటుంది కదా, దాన్ని అయితే కొంచెం కొంచెంగా ముద్దలుగా చేసుకొని మింగాలి, చాలా మంచిది. ఇంకా వర్షాకాలం అయితే స్టార్ట్ అయిపోతుందని మనకి ఈ రోజైతే తెలియజేస్తుంది. ఇంకా ఈ రోజు భద్రకాళి టెంపుల్లో అయితే చాలా మంది ఉన్నారు, ఫుల్ రష్ అయితే ఉంది. నేను ఎందుకో అనుకున్నాను, కానీ ఈ రోజు మృగశిర కాబట్టి ఇంత రష్ అయితే ఉన్నారు. ఇంకా ఈ రోజు అయితే ఇంకా స్పెషల్గా నేను మన స్వప్న వైట్ల అక్క ఉంటుంది కదా, మీకు తెలుసా, ఈటీవీ అభిరుచి ఛానల్లో మీకోసం అనే ప్రోగ్రామ్ వస్తుంది, దాంట్లో యాంకర్ తను, ఇంకా చెఫ్ కూడా. ఆ అక్కది యూట్యూబ్ ఛానల్ నేను ఫస్ట్ నుండి ఫాలో అవుతున్నాను, రెగ్యులర్గా వీడియోస్ చూస్తూ ఉంటాను. తననైతే ఇక్కడ మీట్ అవ్వడం జరిగింది. ఇంకా అన్ఎక్స్పెక్టెడ్గా ఏం కాదు, ఇంకా ముందు రోజు తను షార్ట్లో, యూట్యూబ్ షార్ట్లో చెప్పింది, ఎవరైనా మన యూట్యూబర్స్ కానీ ఇంకా మన సబ్స్క్రైబర్స్ కానీ ఉంటే నన్ను కలవండి, భద్రకాళి టెంపుల్లో 11 AM వరకు మేము అక్కడ ఉంటామని. నేనైతే ఆ అక్కయ్యను కలవడం జరిగింది. చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. ఫస్ట్ టైం ఇలా నేను టీవీలో ఒకరిని చూసి చూసి, ఫోన్లో ఒకరిని చూసి చూసి కలవడం మాత్రము ఇంకా పక్కాగా కలుద్దామనేసే వెళ్ళాను. ఇలాంటి ఛాన్సులు నాకు చాలా వచ్చాయి ఎన్నోసార్లు, కానీ నేను యూజ్ చేసుకోలేకపోయాను. ఇంకా తెలిసిందే, ఫ్యామిలీ అని, ఇంకా హస్బెండ్, పిల్లలు అని మనము అక్కడనే బ్లాక్ అయిపోతాము. ఇలా నేను ఎప్పుడూ నా ఛాన్స్లను యూటిలైజ్ చేసుకోలేదు. ఈ రోజైతే నాకు ఆ ఛాన్స్ వచ్చింది, నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నేను కూడా ఒక youtuberనే, చిన్నగా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. ఇది ఒక ఫస్ట్ మైలురాయి అనే నేను అనుకుంటున్నాను, మైల్ స్టోన్ అనే. ఇంకా సక్సెస్ అయితే కావాలి నేను యూట్యూబ్లో, దానికి తప్పకుండా మా హస్బెండ్ నేను ప్రయత్నం చేస్తాము. ఇంకా టెంపుల్లో చూడండి ఎంత పెద్ద లైన్ ఉందో. ఇది ఫ్రీ దర్శనము. మేమైతే 50 రూపీస్ దర్శనంకి అయితే వెళ్ళాము. చాలా తక్కువ ఉంది లైన్. ఇంకా 100 రూపీస్ కూడా ఉంది దర్శనము. ఇంకా 50 రూపీస్ దాంట్లోనే వెళ్ళిపోయాం మేము.
ఇంకా 50 రూపీస్ దర్శనం వాళ్ళకి చిన్న కుంకుమ ప్యాకెట్ అయితే ఇచ్చారు. వరంగల్లో మాత్రం ఇలా చారిత్రాత్మకమైన ప్లేసెస్ చాలా ఉన్నాయి, హిస్టరీకి సంబంధించినవి. దాంట్లో ఈ భద్రకాళి టెంపుల్ ఒకటి. ఇది కాకతీయుల కాలం నాటిది. ఇంకా మనకు చూడదగిన ప్లేసెస్ వచ్చేసి ఫోర్ట్ వరంగల్ కానీ, వేయిస్తంభాల గుడి కానీ, ఇది భద్రకాళి టెంపుల్. ఇలా మనకు చాలా కాకతీయులకు సంబంధించినవి మనకు వరంగల్లో హిస్టారికల్ ప్లేసెస్ చాలా కనిపిస్తాయి. మీరు వరంగల్ కాకుండా వేరే డిస్ట్రిక్ట్స్కి చెందిన వాళ్ళైతే తప్పకుండా ఒకసారి మీరు వరంగల్ని విజిట్ చేయండి. మీకు ఎన్నో ప్లేసెస్ మీరు కవర్ చేయొచ్చు, చాలా డేస్ కూడా పడుతుంది. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే, షార్ట్స్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.